హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో అబ్బాయిలు మీకోసమే అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత కొంచెమైనా I think మీరు ఏదైనా ఒక నెగిటివ్ సైడ్ వెళ్ళిపోతున్నా, తెలుసో తెలియక కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కూడాను ఖచ్చితంగా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనమాట. పైగా ఏంటంటే నార్మల్గా అంటే ఫ్యూచర్లో అయినా సరే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని ప్రాబ్లమ్స్ నేను అసలు ఫేస్ చేయకూడదనే థాట్స్ ఉన్నా కూడాను ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి. సో ఎందుకు చెప్తున్నాను అనేది క్లియర్గా ఒక మూడు విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. ఒక I mean ఒక మగవాడి జీవితం నాశనం అయిపోవటానికి మూడే మూడు రకాల కారణాలు ఉంటాయి లైఫ్లో, గుర్తుపెట్టుకోండి. ఆ మూడు రకాల రీజన్స్ ఏంటి అని ఏ ఒక్క అబ్బాయి తెలుసుకున్నా కూడాను లైఫ్లో చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. తెలుసుకోలేదంటే మాత్రం ఖచ్చితంగా జీవితం స్పాయిల్ చేసుకుంటారు. జస్ట్ చిన్న చేంజ్ అనమాట. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా లేకపోతే నాశనం అవ్వాలి అనుకుంటున్నారా, మీరే డిసైడ్ చేసేసుకోండి, నేను చెప్పేస్తున్నాను. కాకపోతే ఎక్కడ ఏ విషయాల్లో మెయిన్గా అనమాట, అసలు ఒక అబ్బాయి జీవితం నాశనం అయిపోవటానికి, ఒక అబ్బాయి జీవితం పతనం అయిపోవటానికి మూడే మూడు రకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఫస్ట్ వన్ ఏంటి అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనమాట. చాలామంది అబ్బాయిలు ఏంటంటే మేబీ టీనేజ్లో ఉన్న అబ్బాయిలకి తెలిసి కావచ్చు, తెలియకుండా కూడా కావచ్చు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎక్కువ మెయింటైన్ చేస్తుంటారు. మల్టిపుల్ ఎఫ్ఐస్ అనమాట ఒక మాటలో చెప్పాలి అంటే. ఇలాంటివి అంటే ఒకరికి తెలియకుండా ఇంకొకరితో, ఇంకొకరు తెలియకుండా ఇంకొకరితో, ఇంకొకరు తెలియకుండా ఇంకొకరితో, ఇలా చాలా చాలా ఎఫర్ట్స్ చాలామంది మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అది వాళ్ళకి ఒక రకమైన హ్యాపీనెస్ని తీసుకొస్తుందేమో కానీ బట్ అది టెంపరీ మాత్రమే, పర్మనెంట్ కాదు. ఆ తర్వాత తెలియదు కొన్ని ప్రాబ్లమ్స్, అది ఏ రకంగా అయినా రావచ్చు. అది పర్సనల్గా రావచ్చు, మీకు హెల్త్ పరంగా రావచ్చు, ఇంకా వేరే అదర్ రీజన్ వల్ల అయినా కావచ్చు. కానీ డెఫినెట్లీ ఇలాంటి పనులు చేసే అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళ లైఫ్లో సక్సెస్ కాలేరు. సక్సెస్ అయినట్టే ఉంటారు కానీ ఒక్కసారిగా జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుంది అనమాట. అంటే చాలామంది నార్మల్గా మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఒక స్టేజ్లో మీరు మంచిగా డబ్బును చూసేశారు అనుకోండి, నా లైఫ్లో నాకు డబ్బుకు కొరవలేదు, సో నేను మనీ పరంగా చాలా మంచి స్టేజ్లో ఉన్నాను, నాకేంటి అని ఒక పొగరు కానీ ఒక యాటిట్యూడ్ కానీ మీలో ఉన్నట్లయితే అలాంటి కొంతమందిని చూడండి. బట్ డెఫినెట్లీ వన్ డే వాళ్ళు కనీసం వాళ్ళు తినటానికి తిండి లేని సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అనమాట. అంటే అలాంటి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు చేసుకున్న పనులు, కేవలం వాళ్ళు చేసుకున్న పనులే అనమాట. సో అంటే ఇక్కడ నేను ఎందుకు ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నానంటే చాలామంది అబ్బాయిలు తెలిసి కావచ్చు తెలియకుండా కావచ్చు ఇలాంటి మిస్టేక్స్ ఎక్కువ చేస్తున్నారు. బట్ మీకు ఎట్ the time అప్పుడు మీకు అసలు ఏం అనిపించదు, ఏం తెలీదు అనమాట. ఆ టైం చాలా హ్యాపీగా గడిచిపోతుంది కదా, లైఫ్ అంటే ఇదే కదా అనిపిస్తుంది. బట్ లైఫ్ అంటే అది కాదు, ఫ్యూచర్ ఉంటుంది చూసారా మీకు, అది అసలైన లైఫ్ అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇలాంటి పనులు చేసే అబ్బాయిలకి చెప్తున్నాను. సో మీరు జెన్యున్గా ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళతో ఉండటానికే ట్రై చేయండి, మ్యాక్సిమం ఉండటానికే ట్రై చేయండి, మిస్టేక్స్ చేయమాకండి. మిస్టేక్స్ వల్ల మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది, అవతల వాళ్ళకి మీ మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది, మీ మీద ఒక ట్రస్ట్ పోతుంది, మీకు వాల్యూనే లేకుండా పోతుంది ఫైనల్గా చెప్పాలి అంటే ఒక్క మాటలో. సో ఒక్కోసారి ఒక్కోసారి మీకు అనిపిస్తుంది ఇది ఒక లైఫేనా, ఇది కూడా ఒక లైఫా నాకు అనే థాట్ కూడా ఏదో ఒక టైంలో మీకు డెఫినెట్లీ వస్తుంది అనమాట.
జీవితాన్ని చాలామంది అబ్బాయిలు నాశనం చేసుకుంటుంది కూడా ఇక్కడే మెయిన్గా ముందుగా చెప్తున్నాను. సెకండ్ వన్ వచ్చేసి ఫ్రెండ్స్ని గుడ్డిగా నమ్మటం అనమాట. చాలామంది అబ్బాయిలు ఇది కూడా ఒక మిస్టేక్ చేస్తుంటారు. సో నా ఫ్రెండే కదా, సో తనకి నేను హెల్ప్ చేస్తే ఏమవుతుంది, తనతో నేను ఇక్కడికి వెళ్తే ఏమవుతుంది, తనకి నేను ఇలా మాట చెప్తే ఏమవుతుంది, ఇట్లా నుండి చాలా ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు, చాలా గుడ్డిగా నమ్ముతారు. బట్ ఫ్రెండ్స్లో కూడా కొంతమంది మోసం చేసే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. మీ ముందున్నట్టు మీ వెనక ఉండరు, గుర్తుపెట్టుకోండి. జెన్యూన్గా ఉండే ఫ్రెండ్స్ ఉండొచ్చేమో, ఒకరో ఇద్దరు ఉండొచ్చేమో, అది కూడా కొన్ని ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తుంటేనే తెలిసి ఉండాలి మీకు. ఏదో చిన్నపాటి పరిచయంలోనో one month two months six months పరిచయంలోనో వాళ్ళు చాలా క్లోజ్ అయిపోయారు, నాకు బెస్ట్, నా విషయాలన్నీ నేను షేర్ చేసేస్తాను సో అన్నట్లుగా మాత్రం ఉండమాకండి. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, అలా ఫ్రెండ్స్ని కూడా ఎక్కువగా నమ్మటం అంత మంచిది కాదు. ఎందుకంటే ఫ్రెండ్స్ని నమ్మి లైఫ్ స్పాయిల్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనమాట. అది కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్మకూడదు అనే థాట్లో కొంతమంది ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యారనమాట, ఎవరినో గుడ్డిగా నమ్మి మోసపోయి ఉంటారు, ఫ్రెండ్ అని ఏదో హెల్ప్ చేసి ఉంటారు, వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసి ఉంటారు. ఇట్లాంటివి చాలామంది విషయాల్లో జరుగుతున్నాయి. కాబట్టి నేను ఫ్రెండ్షిప్ చేయొద్దని చెప్పను, ఫ్రెండ్స్ వద్దని చెప్పను, బట్ ఫ్రెండ్స్లో కూడాను నమ్మే ఫ్రెండ్స్, నమ్మకూడని ఫ్రెండ్స్ ఎవరు అనేది కొంచెం నాలెడ్జ్తో ఉండండి అని చెప్తున్నాను అనమాట. ఎవరిని ఎంతవరకు డీల్ చేయాలో అంతవరకే డీల్ చేయండి. ఓవర్గా మీ లైఫ్ని తీసుకెళ్ళి వాళ్ళ హ్యాండ్లో పెట్టాము అన్నట్టుగా బిహేవ్ చేయమాకండి. సో దానివల్ల మీకు ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి. అబ్బాయిల జీవితాన్ని నాశనం చేసుకునేది ఇంకొక పాయింట్ ఎక్కడ జరుగుతుంది అంటే రిలేషన్స్కి మనీ అప్పుగా ఇవ్వటం అనమాట. చాలామంది చేస్తున్నారు. I think రిలేషన్స్లోనే మీరు బయట ఎవరికైనా మనీ అప్పుగా ఇచ్చినా కూడా ఓకే, కానీ రిలేషన్స్కి మాత్రం ఎప్పటికీ మనీ అప్పుగా ఇవ్వమాకండి. ఎందుకు అంటే రిలేషన్స్ బ్రేక్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఏ చిన్న డిస్టర్బెన్స్ క్రియేట్ అయినా కూడాను చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. రిలేషన్స్ని దూరం చేసుకునే సిచ్యువేషన్ కూడా ఖచ్చితంగా వస్తుంది, అది కూడా పర్మనెంట్గా మనీ విషయంలో. ఎలాంటి ఇష్యూ అయినా సరే ఖచ్చితంగా చెప్తున్నాను, రిలేషన్స్కి మనీ అప్పుగా ఇవ్వద్దు. ఎవరైనా ఇచ్చి ఉంటే ఖచ్చితంగా ఇబ్బందులు ఫేస్ చేసే ఉంటారు, ఫేస్ చేస్తారు కూడా ఫ్యూచర్లో. కాబట్టి మనీ ఎవరికైనా మీ రిలేషన్స్కి అప్పుగా ఇచ్చేటప్పుడు వన్ సెకండ్ ఆలోచించండి, తనకి ఇచ్చినా ఓకేనా కాదా, ఏమన్నా ప్రాబ్లం వస్తుందా అనేది ఆలోచించండి. ఒకవేళ మీరు ఆలోచించకపోయినా కూడా అవసరం లేదు. దయచేసి రిలేషన్స్కి మాత్రం మనీ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి అప్పు ఇవ్వటం మనీ ఇట్లాంటివి చేయమాకండి. ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది, కన్ఫామ్గా చెప్తున్నాను. అబ్బాయిల జీవితాలు నాశనం అయిపోవడానికి మూడే ముఖ్యమైన కారణాలని చెప్పాను. సో మీ అందరికీ కొంచెం కనెక్ట్ అయిందని అనుకుంటున్నాను. మీ బ్రెయిన్కి కానీ మీ హార్ట్కి కానీ ఏమాత్రం కనెక్ట్ అయినా కూడా చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి, ముఖ్యంగా ఈ మూడు విషయాల్లో అనమాట. Thank you so much guys. Video నేను చేస్తున్నాను, మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా వాచ్ చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Mail I D and Instagram I D నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. అండ్ పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా క్లియర్ చేసేసుకోవచ్చు మీరు. And thank you so much, bye bye, take care. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం.